Welcome to Namsari. ఈరోజు నేను banana chips చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చాలా పల్చగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫ్రెష్గా ఉండేటువంటి బనానా, పచ్చి బఠానీ, పచ్చిగా ఉండేటువంటి బనానా తీసుకున్నా. చూడండి ఇలాగ వచ్చినాయి క్రిస్పీగా. మనకి ఇలాగ టచ్ చేస్తేనే సౌండ్ వస్తున్నాయి చూడండి. ఇలాగ క్రిస్పీగా రావాలి అంటే చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు నేను ఇందుకోసం నేను పచ్చివి చూడండి గట్టిగా ఉండేటువంటి ఫ్రెష్, చాలా గట్టిగా ఉన్నాయి. మరీ మెత్తగా ఉంటే మనకి రావు కాబట్టి గట్టిగా పచ్చిగా ఉండేటువంటివి తీసుకున్నా. ఇప్పుడు పసుపు అలాగే ఉప్పు వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే first time చేస్తున్నాను. అలాగే నేను తినడం కూడా ఇది సెకండ్ టైం తింటున్నా. మామూలుగా అయితే బయట కొనుక్కొని తినడానికి నేనైతే ఇష్టపడను. ఒక్కసారి బయట కొనుక్కొని తిన్నా కానీ నాకు టేస్ట్ అయితే నచ్చలేదు. అందుకోసమే నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. కానీ ఇప్పుడు మనం ఇంట్లో చేసుకొని తింటే టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంది. చాలా పల్చగా కూడా వచ్చినాయి. మనకి బయట అయితే కొద్దిగా మందంగా ఉంటాయి కదా, అలా కాకుండా ఇక్కడ మనకి మామూలుగా పొటాటో చిప్స్ కంటే కూడా చాలా బాగున్నాయి ఇవి. నేను ఇప్పుడు ఇంట్లో ట్రై చేసానంటే ఇది సెకండ్ టైం మాత్రమే నేను తింటాను. చాలా బాగున్నాయి. బయట కొనేదానికి మనం ఇంట్లో చేసుకోవడానికి డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది మనం పైన తోలు తీసేటప్పుడు చాలా గట్టిగా ఉంటుంది. అలాగే చేతులు కూడా నల్లగా అయిపోతాయి, గమ్ము గమ్ము ఉంటుంది కాబట్టి మీరు కావాలనుకుంటే గ్లౌజ్ వేసుకోండి. నాకైతే చేతులన్నీ నల్లగా అయిపోయినాయి ఇలాగా తీసేపాటికి. ఇలాగా నీళ్ళలో వేసి పెట్టుకున్నా. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిన తర్వాత వేడెక్కిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టుకొని నేను ఇలాగ డైరెక్ట్గా తురిమేసుకుంటున్నా. మనం అలా కాకుండా నీళ్ళలో వేసుకొని తర్వాత ఆయిల్లో వేసామనుకోండి మనకి క్రిస్పీగా రావు. అందుకోసమే డైరెక్ట్గా ఇలాగ వేసేసుకొని మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకునేటువంటి ఉప్పు పసుపు నీళ్ళు వేసుకుంటేనే మనకి కరెక్ట్గా ఉప్పు అనేటువంటిది ఆయిల్లో వేస్తేనే ఈ చిప్స్కి కరెక్ట్గా సెట్ అవుతుంది. మనం బయట వేసామంటే పైన పైనే ఉంటుంది కాబట్టి పూర్తిగా లోపలి వరకు కదలదు. అందుకోసము ఇలాగ వేసుకుంటే మనకి ఒక్క స్పూన్ వేసుకున్నామంటే వేసుకొని మొత్తం ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చినాయి. కానీ ఇలాగే మిగిలినవన్నీ కూడా ఇలాగ రెడీ చేసుకున్నా. మనకు ఒకవేళ పసుపు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. మనకు అప్పుడు ఫుల్ వైట్ కలర్లో వచ్చేస్తాయి.
సింపుల్గా easy గా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బనానా తింటే మాత్రం వెంటనే మనం ఐదు ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఎంత క్రిస్పీగా వచ్చినాయో సౌండ్ కూడా అలాగే మీకు తెలుస్తుంది చూడండి, ఎంత పల్చగా ఉన్నాయి. మనం ఇలాగా చేసి పెట్టుకున్నామంటే మనం ఒక వారం పది రోజులైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు ఇంట్లో చేసుకునేటువంటివి అయితే. ఎంత క్రిస్పీగా వచ్చినాయి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.